దళిత పొలిటికల్ ఫోరం అన్న అందరికీ ముందుగా JBN నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు చిరుల రామాంజనేయులు, దళితకల్ దళిత పొలిటికల్ ఫోరం నాయకులుగా మాట్లాడుతున్నాను. ఈరోజు దళిత ప్రజా సంఘాలుగా, దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్, ఎందుకంటే ఎందుకంటే ఎఫ్సిఆర్ఏను ఆర్డిటి ఎఫ్సిఆర్ఏను వెంటనే రెన్యువల్ చేయాలని గత ఇరవై రోజులుగా అనుకుంటూ ఈరోజు కలెక్టరేట్ దగ్గర మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ఈ ప్రజా సంఘాలు, అక్కలు, చెల్లెమ్మలు ప్రతి ఒక్కరిని ఆర్డిటి సంస్థలో ఎవరైతే ఆ సంస్థ కోసం వచ్చినారో ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి ఈ రోజన్నా ఈ పెద్ద ఎత్తున వేలాది మంది వేలాది మంది కూడు గుడ్డ లేకోకుండా ఎంతోమంది విద్యార్థులు రోడ్డును పడుతున్నారు. ఎందుకోసమని ఆర్డిటి ఈ అధికారులు మేము ఇటుకు వస్తే కలెక్టర్ గారు లేరంటారు, కలెక్టర్ గారు లేకపోతే ఇంకా అధికారే లేరా అని అడుగుతున్నాం. ఏది ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎదుర్కొంటున్నామో అర్థం కావడం లేదు. మా మా బతుకులు ఎట్లున్నాయంటే కూడు గుడ్డ లేకోకుండా ఎంతోమంది రోడ్డును పడితే ఆర్డిటి సంస్థ అనేది మా ముందుకొచ్చి మా బతుకులు మార్చింది. అలాంటి అలాంటి ఆర్డిటి సంస్థను కాపాడుకునేంత వరకు మేము ప్రాణాలు అర్పిస్తాం. అంతేకాకుండా ఇది ఇది ఇప్పుడు ఈ ఉద్యమంతో ఆగదు, అవసరమైతే చలో ఢిల్లీ కార్యక్రమం కూడా మొత్తం అందరినీ కలుపుకొని, అందరి దళిత గిరిజన ప్రజా సంఘాలందరినీ కలుపుకొని చలో ఢిల్లీ కార్యక్రమం కూడా అతి తొందరలో తేదీ కూడా ప్రకటిస్తాం కేంద్ర ప్రభుత్వం దిగి రాకపోతే అని తెలియజేస్తున్నాను.